శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో మొదటి అధ్యాయం. ఆ రోజు రోజులాగానే యశోద ఏవో పనులు చేసుకుంటూ అటూ ఇటూ తిరుగుతోంది. ఊయలలో చిన్ని కృష్ణయ్య ఎంతో ముద్దుగా నిద్రపోతున్నాడు. కృష్ణుడు అప్పటికి కేవలం 18 రోజుల పసిబాలుడు. ఈ బ్రహ్మాండాలన్నింటినీ తనలో దాచుకున్న ఆ పురుషోత్తముడు అలా ఊయలలో పసిపాపలా నిద్రపోతుంటే ఎంత ముచ్చటగా ఉంది ఆ దృశ్యం. ఆహా, ఎంత ముద్దుగా ఉన్నాడో ఆ చిన్ని కృష్ణుడు. సృష్టిలో ఉన్న అందమంతా నీదేనయ్యా. అప్పటికింకా కృష్ణుడికి నామకరణం కూడా జరగలేదు. పసి పిల్లవాడు అలా ఊయలలో నిద్రపోతుంటే యశోద గోష్టంలోకి వెళ్ళి ఆవు పాలు పితుకుతున్నది. బయట ఆవు పాలు పితుకుతున్న యశోదమ్మకు ఏవో మువ్వల శబ్దం వినపడింది. తాను నిన్ననే కన్నయ్య ఊయలకి పైన మువ్వలు కట్టిన విషయం గుర్తుకు వచ్చింది. కాని లోపల ఎవరూ లేరు కదా, మువ్వలు ఎలా శబ్దం చేస్తున్నాయి అని ఆశ్చర్యపోయింది. బహుశా ఇది తన భ్రమ అనుకొని తన పనిలో తాను పడింది. కాని కాసేపటికే మళ్ళీ ఆ మువ్వల శబ్దం ఎంతో అద్భుతంగా వినపడింది. బాగా కదులుతున్నట్లు అనిపించి వెంటనే యశోద లోపలికి వెళ్ళి చూసింది. ఊయల అటూ ఇటూ ఊగుతూ కనిపించింది. ఊయలలో పడుకున్న చిన్ని కృష్ణయ్య కనులు మూసుకొని చిరునవ్వుతో నిద్రిస్తున్నాడు. ఇక్కడ ఎవ్వరూ లేరు కదా, మరి ఈ ఊయల ఊపినది ఎవరు? బహుశా ఎవరో గొల్లభామలు ఇంట్లోకి వచ్చి కన్నయ్యను చూసి ఎంతో ముద్దుగా అనిపించి ఎంతో ముచ్చటపడి ఒకసారి ఊయల ఊపి వెళ్ళిపోయి ఉంటారులే అని యశోద సమాధానపడి మళ్ళీ ఆవుల గోష్టంలోకి వెళ్ళింది. మళ్ళీ పాలు పితకడంలో నిమగ్నమైంది.
కాసేపటికి మళ్ళీ అదే ఊయల ఊగుతున్న శబ్దం. మువ్వలు చప్పుడు చేస్తున్నట్లు అనిపించింది. వీళ్ళెవరో గాని మన పిల్లవాడిని పడుకోనిచ్చేలాగా లేరు. ఇలా మాటి మాటికి, అది కూడా దొంగచాటున వచ్చి ఊయల ఊపి వెళ్ళిపోవాలా? పిల్లవాడు భయపడితేను? మరీ ఇంత గట్టిగా ఊపాలా అనుకుంది. కన్నయ్య యశోద వంక చూస్తూ కొంచెం బెదిరినట్లు ముఖం పెట్టాడు. యశోదకు ఆశ్చర్యం కలిగింది. తాను బయటున్నప్పుడు కన్నయ్య నవ్వు వినిపించింది. కానీ తాను లోపలికి రాగానే ఈ మువ్వల శబ్దానికి బెదిరిన వాడిలాగా ముఖం పెట్టాడు. అయ్యో, ఎవరబ్బా ఇలా ఊయల ఊపి వెళ్ళిపోతున్నది అని తనలో తాను ఎంతగానో అనుకుంది. కానీ అసలు అక్కడ జరుగుతున్న విషయం వేరొకటి. ఆ వైకుంఠవాసి అయిన శ్రీమన్నారాయణుల వారు ఇక్కడ భూలోకంలో, గోకులంలో ఇలా పసి పిల్లవాడిలా కనిపించేటప్పటికీ దేవతలందరికీ ఎంతో ముచ్చట కలిగింది. శ్రీమన్నారాయణుల వారిని ఇలా చిన్న పిల్లవాడిలా ఊయలలో ఊగుతూ చూడగానే వారందరికీ ఎంతో ఆనందం కలిగింది. ఆహా, ఈ గోకులం ఎంత అదృష్టం చేసుకుంది! సృష్టి మొత్తానికి కారణభూతుడైన ఆ పురుషోత్తముడు భూలోకంలో జన్మించి ఒక చిన్న బాలుని రూపంలో అలా కేరింతలు కొడుతూ ఆడుతూ ఎంత ముచ్చటగా ఉన్నాడో! ఈ బాలుడిని నిత్యం చూస్తున్న యశోదా నందులు ఇంకా గోకులంలోని వారందరూ ఎంత అదృష్టవంతులో కదా! ఈ బాలుని తాకి ముద్దాడిన వారందరూ ఎన్నో జన్మల పుణ్యఫలం మూట కట్టుకుంటున్నారు. ఇలా నిత్యం ఆ బాలుని స్పృశిస్తున్న ఆ గోకులవాసులు ముందు ముందు యుగాలలో ఎంతో గొప్ప జన్మను పొందనున్నారు. ఆహా, వారి అదృష్టం ఎంతటిది అని దేవతలందరూ తలుస్తున్నారు. దేవతలకు మరొక ముచ్చట కూడా కలిగింది. ఈ చిన్ని బాలుని రూపంలో ఉన్న పురుషోత్తముడిని ఒక్కసారి ఊయల ఊపితే ఎంత ఆనందంగా ఉంటుంది అని తలచి ఆ రోజు చతుర్ముఖ బ్రహ్మ అదృశ్య రూపంలో వచ్చి కన్నయ్య ఊయల పక్కనే నుంచొని ఊపసాగాడు.
ఊయలలో ఉన్న పరంధాముడు చతుర్ముఖ బ్రహ్మ ముచ్చట గమనించి తన చిన్ని కాళ్ళు చేతులు అటూ ఇటూ కొడుతూ చిరునవ్వు నవ్వుతున్నాడు. ఇది చూసిన బ్రహ్మదేవుని ఆనందం ఇంత అంతా కాదు. ఆహా పరంధామ, పురుషోత్తమ, దేవదేవ, నిన్ను పసి బాలునిగా ఊయల ఊపే చక్కటి భాగ్యం ప్రసాదించావు తండ్రి. నిన్ను ఒక్క క్షణం కూడా వదిలిపోబుద్ధి కావడం లేదు కదా. ఇక్కడ ఇలాగే ఉండిపోవాలనిపిస్తోంది అనుకుంటున్నాడు. బ్రహ్మదేవుడు ఆ పురుషోత్తముడిని చూసి పొందుతున్న ఆనందం మాటల్లో వర్ణించలేము. ఆహా, నా అదృష్టం ఎంతటిది! నిన్ను ఇలా చిన్ని బాలునిగా కాళ్ళు చేతులు అటూ ఇటూ ఆడిస్తూ చిరునవ్వు చిందిస్తుంటే చూడటానికి ఎన్ని కన్నులున్నా సరిపోవయ్యా. బ్రహ్మదేవుడు ఇలా ఆలోచిస్తూ ఆ ఊయల పక్కనే నుంచున్నాడు. ఊయలలో ఉన్న ఆ చిన్న కన్నయ్య "ఉమ్, ఉమ్" అంటూ మధ్య మధ్యలో బ్రహ్మదేవుడు చెప్తున్న విశేషాలన్నీ వింటున్నట్లుగా ఊకొడుతున్నాడు. ఇంతలో ఇంట్లోకి యశోదమ్మ ఏం చేస్తున్నావు అంటూ చిత్రిక వచ్చింది. అయ్యో, పిల్లవాడి దగ్గర ఎవ్వరూ లేరే అనుకుంది. చిన్ని కన్నయ్య ఆ ఊయల అటూ ఇటూ ఊగుతుంటే ఒకటే కేరింతలు కొడుతున్నాడు. అది చూసి చిత్రిక ఎంతో ముచ్చటపడింది. ఈ పిల్లవాడు ఎంత ముద్దుగా ఉన్నాడో అనుకుంది. ఓహో, యశోదమ్మ పాలు పితకడానికి గోష్ఠానికి వెళ్తూ బహుశా ఒక్కసారి ఈ ఊయల గట్టిగా ఊపి వెళ్ళినట్లుంది అనుకుంది చిత్రిక. చిత్రిక ఇలా అనుకుంటుండగానే యశోదమ్మ రానే వచ్చింది. వస్తూనే, ఏమ్మా చిత్రిక, నువ్వేనా ఇందాక ఈ ఊయల ఊపి వెళ్ళావు? పిల్లవాడు భయపడడు? ఎంత ముద్దయితే మాత్రం మరీ అంత గట్టిగా ఊపడమా అని కొంచెం కోపంగా అంది. అప్పుడు చిత్రిక, అమ్మా యశోద, నేను ఇప్పుడే ఇంట్లోకి వస్తున్నాను. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఇదిగో ఈ ఊయల ఇలా ఊగుతోంది. పక్కన ఎవ్వరూ లేరు. ఊయలలో పిల్లవాడు అంటూ ఏదో వింటున్నట్లుగా ఉంటే ఆశ్చర్యం వేసింది అని చిత్రిక చెప్పింది. నేను మాత్రం ఊపలేదమ్మా అని మళ్ళీ అంది. యశోదమ్మ సరేలే అని సర్దుకొని ఊయలను కాస్త ఊగకుండా ఆపింది. ఊయలలోని చిన్ని కన్నయ్య యశోద వంక చిరునవ్వుతో చూశాడు. ఆ ముసిముసి నవ్వులతో యశోద కోపమంతా ఇట్టే పోయింది. యశోదకేం తెలుసు తన కొడుకు సాక్షాత్తు ఆ పురుషోత్తముడే అని. అప్పుడు ఊయల ఊపింది ఆ చతుర్ముఖ బ్రహ్మనే అని. బ్రహ్మదేవుడు తిరిగి తన లోకానికి వెళ్ళి పరమేశ్వరునితో చిన్ని కృష్ణుని లీలా విశేషాలన్నీ చెప్పాడు. పరమేశ్వరుడు ఇవన్నీ విని ఎంతో సంతోషించి ఒకసారి తాను కూడా కేశవుడిని ఇలా చిన్ని బాలునిగా చూడాలి అని అనుకున్నాడు. ఇది శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో మొదటి అధ్యాయం.